కలం స్నేహం కవితల హారం, హరివిల్లుల సంబరం. హాయ్, హలో, నమస్తే, శుభోదయ్, ఆదాబ్, వణకం. Welcome to కలంస్నేహం. కలంస్నేహం అనుబంధ సమూహ మిత్రులు మరియు శ్రేయోభిలాషులందరికీ మా నమస్సులు. కలల పాటలేవో పాడుకుంటూ, కలల శ్వాసలేవో పరిమళిస్తూ, కవన కెరటమై ఎగసిపడుతూ, కథన కిరణమై ప్రజ్వలిస్తూ, కలం వాకిట విరిసే ఇంద్రచాపమై, కమనీయ కాంతులకు కరవాలమై మెరిసి మురిపిస్తున్న మన కలం స్నేహం అనుబంధ సమూహ మిత్రులందరికీ మా హృదయపూర్వక అభినందనలు. ఇక ఈ వారం కలం స్నేహం కవితలహారం హరివిల్లుల సంబరం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు చూద్దాం. పి వైష్ణవి గారు, గీతా భవానీ గారు, రాధికా కానుక గారు, మాధవి కాళ్ళ గారు, శిల్పారాణి గారు, సంగీతశ్రీ గారు, కె సింధు గారు, కె కళ్యాణి గారు, తోట సులోచన గారు, గాయత్రి గారు, సుజాతారావు గారు, డాక్టర్ కమలాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం స్వరస్నేహం సుస్వరాల నందనం సరగాల సంబరం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు అరుణశ్రీ గారు, శిరీష భాస్కర్ గారు, బి గాయత్రి గారు, ఆర్ రమాదేవి గారు, అనాసి జ్యోతి గారు, స్వర్ణలత గారు, బి గాయత్రి గారు, పి సునీత గారు, నవనీత కొండన్ గారు, శారదాదేవి గారు, శిరీష భాస్కర్ గారు, ఎం రాధ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. చిత్రస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు లావణ్య తెమురు గారు, సిహెచ్ వరలక్ష్మి గారు, కె చందన గారు, జి విజయలక్ష్మి గారు, టి జయశ్రీ గారు, కాసర సింధు గారు, పల్లవి గారు, పి రేణుక గారు, టి జయశ్రీ గారు, టి లావణ్య గారు, గీతా జోషి గారు, కళాభారతి గారు, వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కథాస్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు స్వరూపరాణి గారు, సంగీతశ్రీ గారు, లావణ్యశ్రీ గారు, హైమావతి గారు, సుజాతారావు గారు, సుజాత కోకిల గారు, మంజు న్యాయపతి గారు, మౌనిక గారు, లావణ్యశ్రీ గారు, సుజాత కోకిల గారు, వైష్ణవి గారు, సుశీల గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. నాట్య స్నేహం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు జాన్విదిత్య గారు, మోక్షశ్రీ గారు, రజిత గారు, ఉమావతి గారు, రజిత గారు, ఉమావతి గారు, భాగ్య అశోక్ గారు, డాక్టర్ బి శారదాదేవి గారు, ఉమావతి గారు, రజిత గారు, డాక్టర్ బి శారదాదేవి గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. స్వరస్నేహం two best one best two విజేతలు పి శ్రీనివాస్ గారు, నాగభూషణం గారు, ఆర్ ప్రవీణ్ గారు, నాగభూషణం గారు, ఆర్ ప్రవీణ్ గారు, పి శ్రీనివాస్ గారు, పి శ్రీనివాస్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, నాగభూషణం గారు, పి శ్రీనివాస్ గారు, ఆర్ ప్రవీణ్ గారు, ఆర్ ప్రవీణ్ గారు. వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. కలంస్నేహం టూ ఈ వారం బెస్ట్ వన్ బెస్ట్ టూ విజేతలు డాక్టర్ రవీంద్రబాబు గారు, భీమా శ్రీనివాసరావు గారు, జీజీరావు గారు, జి హేమాచలం గారు, జీజీరావు గారు, అక్కి నరసింహుల్ గౌడ్ గారు, ముత్యం వెంకటేశ్వరరావు గారు, భీమా శ్రీనివాసరావు గారు, మహేష్ ఊటుకూరి గారు, గణపతిరావు గారు, డాక్టర్ రవీంద్రబాబు గారు.
కాలం కదలగా
వీరికి మా హృదయపూర్వక శుభాభినందనలు. ఈ వారం మన కలం స్నేహం అనుబంధ సమూహాల్లో బెస్ట్ వన్ బెస్ట్ టూగా ఎంపికైన విజేతలందరికీ మరొక్కసారి శుభాభినందనలు తెలియజేస్తూ మరో మెగా వీడియోతో మీ ముందుకు వస్తాను.
కాలం కదలగా
మీలో ఒకరిని మీ నేస్తాన్ని, మీ కలం స్నేహం సంధ్య శర్మ. మరి ఈ వీడియోని వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ అందమైన అభినందనలను కమెంట్ బాక్స్లో ఉంచండి.
కాలం కదలగా అడుగులు సాగగా నిమిషం పరుగుతూ క్షణంలో.
Keep watching. Thank you.